వ్యాస మహాభారత కర్ణ పర్వమున ధృతరాష్ట్రుని వాక్యం, కర్ణవధకు ధృతరాష్ట్రుని శోకం. జనమేజయుడు వైశంపాయన మహర్షిని అడిగాడు, ద్విజశ్రేష్ఠ, నరేంద్రుడైన ధృతరాష్ట్రుడు యుద్ధంలో కర్ణుడు చనిపోయినాడని, తన పుత్రుల్లో కొందరు పుత్రులు నేలకూలారని విన్న తర్వాత కొంచెం తేరుకొని ఏమన్నాడు? పుత్ర మరణం వల్ల ధృతరాష్ట్రునికి మహా దుఃఖం కలిగింది. ఆ సమయంలో ఆయన ఏమన్నాడో నాకు మీరు చెప్పవలసింది. అప్పుడు వైశంపాయనుడు చెప్పాడు, రాజా, కర్ణుడి మరణం నమ్మదగినదిగా లేదు, ఆశ్చర్యకరంగా ఉన్నది. సర్వప్రాణులకు ఆ భయంకర మరణం సమ్మోహనకరం. మేరుపర్వతం తన స్థానము నుండి ఇంకొక చోటికి పోయినట్లుగా, మహామేధావి అయిన పరశురామునికి కలిగిన అనుచితమైన చిత్తమోహంలాగా, శత్రువులకు భయం కలిగించే ఇంద్రుని పరాజయంలాగా, మహా తేజస్వి అయిన సూర్యుడు ఆకాశం నుండి భూమి మీద పడినట్లుగా, అక్షయ జలంగల మహాసముద్రం ఊహకు అందని రీతిగా ఎండిపోయినట్లుగా, భూమి, ఆకాశం, దిక్కులు, జలం అద్భుతంగా సర్వనాశనం అయినట్లుగా, పుణ్యపాప కర్మలు రెండు ఫలములేనివి అయినట్లుగా ఆ ధృతరాష్ట్రునికి అనిపించింది. ఇది ఇలా జరిగి ఉండదు అని అనుకున్నాడు. మిగిలిన తమ పక్షంలోని ఇతర ప్రాణులకు కూడా ఇలాగే నాశనం జరుగుతుంది అని శోకాగ్ని దగ్ధుడు అయ్యాడు. ఆయన శరీరం అంతా సడలిపోయింది. దీర్ఘంగా నిట్టూర్పులు విడుస్తూ తీవ్రంగా దుఃఖితుడై హాహాకారాలు చేస్తూ విలపించాడు.